సో రేపు సంవత్సరం జాకర్తాలో మనకి ఇన్నో మనం ప్రోగ్రామ్ ఏదైతే వీసా చూసామో అదే ప్రోగ్రాం అక్కడ జరుగుతుంది అందులో మనందరం ప్లాటినం అవ్వడానికి ప్రయత్నించినప్పుడు సార్ వాట్ ఇస్ ద ఎలిజిబిలిటీ దట్ ఇస్ ది అనౌన్స్‌మెంట్ ఎనీబడీ ఆఫ్ యు హూ బికమ్ అ ప్లాటినం యు ఆర్ ఆల్ గోల్ ఎంటర్‌ప్రెనర్ రైట్ ఎస్ వెన్ యు బికమ్ అ ప్లాటినం యు క్వాలిఫై ఫర్ విసా ఇండోనేషియా 2024 మీరు 2025 అయితే మీరు అందరూ అయితే మీరందరూ వీసాకి వచ్చేస్తారు Then, can we can i have how many of you are going to be qualified as platinum in january january kaanta wale then then free of charge okay so you know the distance between india and uh, indonesia is very far so the cost is also uh, is, is expensive for us because we are the uh, longest for long distance okay so प्लाटा <laughs> जनवरी प्रोग्रम जनवरी and to you, you are, you come, you very happy already, and okay, I hope um, not only you going to next visa. I you bring your downline. Maybe here to other yeah. Every all of you bring four. Definitely, <inaudible> sir. Sir, <inaudible> sir, <inaudible> ప్రతి ఒక్కళ్ళు ఎక్కడికి తీసుకురావాలి ప్లాట్నం గోల్డ్ కొండదండి ఈసారి ఇచ్చారు నెక్స్ట్ టైం మీరు అక్కడికి ఇండోనేషియా తీసుకురావాలంటే ప్రతి ఒక్కళ్ళు నలుగురు అప్పుడు మీరేమవుతారు సో మీరు నలుగురు నలుగురు ప్లాట్నం తీసుకొని వస్తారని నేను ఆశిస్తాను అని प्लाटा तैयारों फ्री फ्री वस्तु సో యాంతమంద రెడీ గాన దుబాయ్ కి డైమండ్ అవాల అంటే మనకు ప్లేటినం రెడీ లేదు ఏమో ఐపీఎల్ రెడీ అవుతా యా ఎక్స్ప్లైన్ సో యు కెన్ అచివ్ అ గో టు జాకార్తా అండ్ సో దుబాయ్ సో ఇండియా ఇండోనేషియా రాజధాని జాకార్తా కు వస్తారు ప్లస్ దుబాయ్ కుడ ఆస్తారు ఇక్కడ ఉన్న 18 మంది 18 మంది ఆర్ యు రెడీ రెడీ యూట్యూబర్స్ said the pedda vaisa cheppala are ready yes. Yes. Right. so we, you have a one year contract man pani nellundi before october for next visa you need to target a uh, lot to diamond maybe i am able i am yes so ground also can so nenu okay. meeku diamond ichanu kan meer tarjukunte Target You all have created a record one month you all became gold entrepreneur yes. with 10,000 C D. So we uh, for, for I think qualifying for Indonesia is not a question for you all. Dubai. The only thing is Dubai. you qualify for two three. Yeah. You become a diamond, you qualify for Indonesia and also to Dubai. Yes. Yes.

భారతదేశం అనేది చాలా పెద్ద మార్కెట్ నూట నలభై కోట్ల మంది ఉన్నారు కాబట్టి చాలామంది రాయల్ క్రౌండ్ వరకు వెళ్ళే అవకాశం ఉంది డైమండ్లు వందల సంఖ్యలో వేల సంఖ్యలో వస్తాయని నేను విశ్వసిస్తాను ఇస్ ఇట్ కరెక్ట్ సార్ ఒక్కొక్క క్వశ్చన్ మీరు చెప్తే సిఇ గారి ద్వారా మనం సార్కి చెప్పాలి ఓన్లీ వన్ వన్ క్వశ్చన్ చిన్న చిన్న అడగకుండా మీరు అడగండి ఏనా డౌట్ నేను హ్యాపీ విత్ ప్రొడక్ట్ అట్ ద సేమ్ టైమ్ యు గ్రేట్ హ్యూమన్ బీయింగ్ ఎ లవ్లీ అఫెక్షన్ టువర్డ్స్ అవర్ ఏజెంట్ సో హూ ఎవర్ వర్కింగ్ ఇన్ వర్ల్డ్ మనందరం టర్న్ లో ఉన్నాం మనల్ని జాగ్రత్తగా చూసుకునే టేక్ కేర్ సార్ యు ఆర్ టేకింగ్ కేర్ ఆస్ ఎ ఫ్యామిలీ మెంబర్ సో వి బిలీవ్ ఇన్ యూ విల్ వర్క్ హార్డ్ What all the support that you want to give, you give it, sir.